చంటి అయితే చాలా కోపంగా చంచలమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. చాలా కోపంగా వాళ్ళ గేటు తోసేసి చంచలమ్మ గారు అని గట్టిగా కేకలు వేస్తూ వాళ్ళ చంచలమ్మ వాళ్ళందరినీ అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అలా పిలవగానే ఒకసారిగా చంచలమ్మ, కేశవ వాళ్ళు బయటకు వచ్చి అసలు ఎందుకు అంత గట్టిగా కేకలేస్తున్నావు, ఏమైంది అని కేశవ అడుగుతూ ఉంటాడు. మీరు ఇచ్చిన తీర్పు వల్ల మా అమ్మ కండిషన్ కూడా మీరు ఆలోచించకుండా మీరు ఇచ్చిన తీర్పు వల్ల మా అమ్మ పరిస్థితి ఏమైందో తెలుసా అనేది అంటూ ఉంటాడు. నేనేం చేశాను అని చంచలమ్మ అనేసరికి మీ వల్లే మా అమ్మ ఇప్పుడు ఆసుపత్రి పాలు అయ్యింది, మా అమ్మకి గుండె నొప్పి వచ్చింది, మా అమ్మకి ఇప్పుడు కానీ ఏదైనా అవ్వాలి, దాని అంతటికీ కారణం మీరే అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ, కేశవ వాళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మా అమ్మ ఆరోగ్య పరిస్థితి అస్సలేం బాగోలేదు, హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది, చావలేక బతకలేక కొట్టుమిట్టాడుతుంది, దాని అంతటికీ కారణం మీరే అని అనేసరికి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక మా అమ్మకి ఏదైనా అయితే నేను అస్సలు ఊరుకునేదే లేదు, ఈ విషయంలో మాత్రం నేను మా అమ్మ విషయంలో ఎవరు ఎలాంటి వారైనా సరే తగ్గను అని చెప్పేసి అనేసరికి చ చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఇక కేశవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్యవతి అమ్మనైతే ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటారు. ఇక తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే సింధూర హాస్పిటల్లో ఉంటూ ఉంది వాళ్ళ అత్తయ్య కోసం. ఇక చిన్ చంచలమ్మ దగ్గరికి చింటి వచ్చి మా అమ్మకి ఏమైనా అవ్వాలి, మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్టను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు చంటి. అలా వార్నింగ్ ఇవ్వగానే ఒకసారిగా చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. చంటికేటి ఇంత ధైర్యం వచ్చేసింది అని కేశవ కూడా కోపంతో రగిలిపోయి అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్యవతమ్మ పరిస్థితి ఏంటో తెలియక సింధూర వీళ్ళైతే షాక్ అలా ఇదవుతూ ఉంటారు. డాక్టర్స్ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మా అమ్మకి ఏమైనా అవితే మాత్రం మిమ్మల్ని ఊ వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి చంటి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.